నాగుల్ మీరా బాబా సాహెబ్ గారు నలభై సంవత్సరాల నుంచి ఈ కొండమోడు గ్రామంలో వెలిసి ఉన్నారు. ఈ దర్గా యొక్క ధర్మకర్త సర్దార్ బాషా గారు. ఈ దర్గా చాలా చాలా పవర్ఫుల్ అండి. ఏ కోరిన కోరిక కూడా ఇక నెరవేరుతాయి. ఇక శుక్రవారం పూట, ఫ్రైడే పూట భక్తులు చాలా దూరం నుంచి వచ్చి వాళ్ళ యొక్క కొందరులు ఏమైనా కోరికలు ఉంటే అవి తీర్చుకొని వెళ్తూ ఉంటారు బాబా గారి దగ్గర. ఈ దర్గా హైవేకి రోడ్డు పక్కనే ఉందండి. ఇది గుంటూరు నుంచి హైదరాబాద్కి పోయే హైవే పక్క దర్గా కూడా దాని పక్కనే ఉంటుంది. మన పిడుగురాళ్ళ నుంచి అయితే ఒక నాలుగు కిలోమీటర్లు వచ్చిందండి. ఇది దగ్గరలో ఉంది పిడుగురాళ్ళకి. చాలా పవర్ఫుల్ పవర్ఫుల్ దర్గా అండి. చాలా మోస్ట్ చాలా పవర్ఫుల్ దర్గా అండి. ఈ దర్గా గురించి నేను విన్నాను. ఈ లోపల పుట్ట అండి. భక్తులు పాలు తీసుకొచ్చి ఆ పుట్టలో వేసి దండం పెట్టుకొని వెళ్తూ ఉంటారు వాళ్ళ కోరికలు మొక్కుకొని. నాగుల్ మీరా సాహెబ్ గారి దర్గా భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమై ఇక్కడ కొండమోడు గ్రామంలో వెలిసి ఉన్నారు. ఇక్కడ ప్రతి శుక్రవారం చాలా బాగా కొందరీలు చేసుకుంటూ చేసుకుని వెళ్తూ ఉంటారు భక్తులు. చాలా నమ్మకంతో వస్తారు, చాలా దూరం నుంచి వస్తారు. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా చాలా లాంగ్ నుంచి వస్తూ ఉంటారు భక్తులు. హజరత్ నాగుల్ మీరా సాహెబ్ దర్గా బాబా గారికి ఆశీస్సులు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఇంకోసారి ఇంకో వీడియోతో కలుస్తాను. అల్లా హాఫీజ్.